వీళ్ళు వీధి వెంట నడుస్తూ వస్తారు. ఇద్దరూ ఎప్పుడూ జంటగా వస్తారు. మా అమ్మ నీ చెయ్యి చూయించు అంది. అతను నా వైపు చూసి ఓ చిన్న నవ్వు నవ్వాడు. ఆ తరువాత అందరి గురించి చెప్పసాగాడు. మీరు నమ్మరు, ఇది నాక్కూడా జరిగింది. నాకప్పుడు పదిహేడేళ్లు. నేను పరమ నాస్తికుణ్ణి. గుడికెళ్లడం, పూజ చెయ్యడం లేదా ఆఖరికి ఇలా కూడా చేసేవాణ్ణి కాదు. ఎప్పుడూ ఇలానే. ఏం జరుగుతున్నా సరే, ఆఖరికి ఇంట్లో ఏదైనా పండుగ జరిగినా, మా తల్లిదండ్రులు ఏదైనా పూజ చేస్తున్నా నేను మాత్రం ఇలానే నుంచుంటాను. ఎప్పుడూ ఇలా చేయను, ఆ ప్రసక్తే లేదు. మీరందరూ నాకంటే చాలా నయం ఆ విషయంలో. ఏమీ తెలియకపోయినా చాలా ఈజీగా నమస్కారం చేస్తున్నారు. నేను అలా కాదు, ఇలానే ఉండేవాణ్ణి. సరే, నేను ఆ విధంగా ఉండేవాణ్ణి. అయితే మా అమ్మ మా పెద్దక్కకి పెళ్ళెప్పుడవుతుందా అని ఆలోచిస్తూ ఉండేది. ఇద్దరు వ్యక్తులు వీధిలో నడుచుకుంటూ వచ్చారు. ఉత్తర కర్ణాటక నుండి వస్తారు. చంకలో ఓ బ్యాగ్ పెట్టుకుని వీధిలో నడుచుకుంటూ వస్తారు. ఇద్దరూ ఎప్పుడు జంటగా నడుచుకుంటూ వస్తారు. వాళ్ళు నడుస్తూ వెళ్తున్నారు. మా అమ్మ వాళ్ళని పిలువు అంది. మీ అక్క పెళ్ళి ఎప్పుడవుతుందో అడుగుదాం అంది. నేను వీళ్ళ వీళ్ళేం చెప్తారు అన్నాను. తను లేదు పిలువు అంది. సరే పిలిచాను. లోపలికొచ్చారు. సాధారణంగా భారతదేశంలో స్త్రీలు వీళ్లకి చేతులు చూయించరు. ఎందుకంటే కొన్ని సంఘటనలు జరిగాయి. వాళ్ళు ఈ స్త్రీలను మాయ చేసి వెళ్ళిపోతారు. సాయంత్రానికల్లా ఈ స్త్రీ తన నగలన్నీ సర్దుకుని వెళ్ళిపోతుంది. అతని వెనకాల ఏం చేస్తోందో తనకు తెలియదు. అలా నడుచుకుంటూ వెళ్తుంది మతిపోయినట్లుగా. అతను సర్వం దోచేసుకుంటాడు. రెండు మూడు రోజుల తర్వాత తిరిగి వస్తుంది. ఇక ఆమె పని అంతే. కాబట్టి మా అమ్మ అతనికి నీ చెయ్యి చూయించు అంది. నేనేమో ఇలా ఉన్నాను, చెయ్యి చూపించడం ఎలా? పెళ్లి కావాల్సిందేమో మా అక్కక, కానీ నా చెయ్యి చూపించాలా? ఇదంతా మూర్ఖత్వం, చూయించనే చూయించను అన్నాను. ఇంట్లో ఇంకెవ్వరూ లేరు, నీ చెయ్యి చూయించు అంది. సరే, ఇప్పుడు ఇతని పని పడదాం అనుకున్నాను. చెయ్యి చూయించాను. అతను నా వైపు చూసి ఓ చిన్న నవ్వు నవ్వాడు. నేను మాత్రం గంభీరంగా చూస్తున్నాను.
నా ముఖంలో ఎటువంటి భావాలు చూపదలుచుకోలేదు. ఒకవేళ ఏదైనా గెస్ చేస్తాడేమో అని. సరే చెప్పు, ఏం చెప్తావో అన్నాను. అప్పుడతను కుటుంబం గురించి చెప్పడం ప్రారంభించాడు. నిన్న మొన్న జరిగిన చిన్న చిన్న విషయాలు, ఎవరికీ తెలిసే అవకాశం లేని విషయాలు. ఈరోజు మీరేం టిఫిన్ చేశారో చెప్పగలడు, అంత వివరంగా చెప్పగలడు, కుటుంబంలోని ప్రతి ఒక్కరి గురించి. అలా చూస్తూ ఉన్నాను. కానీ వీటన్నింటినీ నమ్మదలుచుకోలేదు. అదంతా నిజమే అయినా సరే ఏదో ఉండుంటుంది, నాకది నచ్చలేదు. అలా అతను చాలా విషయాలు చెప్పాడు. మా అమ్మ ఇవన్నీ సరే, నా కూతురి పెళ్ళెప్పుడవుతుంది అని అడిగింది. అతను ఆ అమ్మాయి విషయం తర్వాత, రెండో అమ్మాయి పెళ్లి వచ్చే మేలో జరుగుతుంది, మే ఇరవై ఆరు లోపల తన పెళ్ళవుతుంది అన్నాడు. మా అమ్మ సుంఠ, రెండో అమ్మాయి ప్రస్తావన తెస్తావేమిటి, పెద్ద అమ్మాయి పెళ్ళెప్పుడవుతుంది అంది. అతను ఆ ఊ అని ఇంకేదో మాట్లాడతాడు. అలా అతను అందరి గురించి చెప్పాడు. మీరు నమ్మరు, మా పెద్దక్క పెళ్ళే చేసుకోలేదు, తను సన్యాసినయింది. మరోపక్క అసలు పెళ్లి ఆలోచనే లేని మా రెండో అక్కకు ఇంకా యూనివర్సిటీలో ఉండగానే మే ఇరవై నాలుగున పెళ్ళయింది. ఆ తర్వాతి సంవత్సరం. తర్వాత మా అమ్మ నా గురించి, ఈ అబ్బాయి దేన్ని నమ్మడు, దేవుడంటే నమ్మకం లేదు, గుడికి రాడు, ఈ అబ్బాయి జీవితం ఏమవుతుంది అని అడిగింది. అతను ముప్పై ఎనిమిదేళ్ల వయసులో ఇతను ఓ గొప్ప గుడి కడతాడు అన్నాడు. బుల్షెట్, నేను గుడి కట్టడమా అన్నాను. నేను గుడి కడతానా? నేను గుడిలో అడుగే పెట్టను, నేను గుడి కడతానా అన్నాను. మా అమ్మ తన వాలకం చూడండి, తనేమవుతాడు, తనేం చేస్తాడు అని అడిగింది. అతను మిగతావారు పశువులు కాస్తారు, ఇతను మనుషులను కాస్తాడు అన్నాడు.
So,
నేను కాస్త డిస్టర్బ్ అయ్యాను, ఈ సుంట వెధవకి నాకు తెలియని విషయాలు తెలుసు అని. తర్వాత నాలో విషయాలు జరిగినప్పుడు నాకు నేను ఒకటిచ్చుకోవాలనిపించింది. ఎందుకంటే అది ఎంతో స్పష్టంగా నా కళ్ల ముందే ఉంది, కానీ చూడలేకపోయాను.
కానీ వీధుల్లో తిరిగే ఇతనికి, పది రూపాయలు తీసుకునే ఇతనికి పది రూపాయలంటే ఇరవై సెంట్స్, సరేనా? అతని ఫీజు పది రూపాయలు. అది కూడా అడగడు. పది రూపాయలిస్తే సంతోషంగా తీసుకుని వెళ్తాడు. పది రూపాయల కోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు వీధిలో తిరిగే ఇతను అది చూడగలిగాడు. నేను చూడలేకపోయాను. నాకు చాలా సిగ్గుచేటనిపించింది. ఓరి దేవుడా, ఇది చూడండి, అజ్ఞానం అంతటి స్థాయిలో ఉంది. మీకు అర్థమైందా? మొత్తం మానవాళి విషయంలో ఇది నిజమే. అజ్ఞానం అంతటి స్థాయిలో ఉంది. సరిగ్గా ఇక్కడే ఉన్నదాన్ని మనం చూడలేకున్నాం. రోజూ వీధి వెంబడి తిరుగుతూ పది రూపాయలు పుచ్చుకునే ఇతను అది చూడగలిగాడు. కాబట్టి జీవం ఉన్నది మీరనుకున్నట్టుగా కాదు, అది ఉన్న విధంగా ఉంది. మీ కృషి దాన్ని ఉన్న విధంగా చూసేందుకై ఉండాలి, అంతేగాని నిర్ధారణలు చేసుకుంటూ పోయేందుకు కాదు. ఇది రైటు, ఇది రాంగు, ఇది ఎందుకు కాదు, అదెందుకు కాదు అంటూ ఉన్నది ఉన్నట్టుగా చూడాలంతే. ఉన్నది ఉన్నట్లు చూడగలిగినప్పుడే మీరు ఇహపరాల ద్వారాలను తెరవగలుగుతారు.